అత్యంత వైభవంగా శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం. పీలేరు మండలం పీలేరు పట్టణంలోని మదనపల్లి మార్గంలో గల గార్గేయ నది ఒడ్డున వెలసిన శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం దేవాదాయ శాఖ ఈవో మంజుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా గురువారం ఉదయం 10 గంటలకు జరిగింది. ఆలయ కమిటీ నూతన చైర్మన్గా బాలసుబ్రహ్మణ్యం, వైస్ చైర్మన్గా శ్రీనివాసులు, కమిటీ సభ్యులుగా సరస్వతి, నాగరాజ, నరసింహస్వామి, సుధారాణి, వరలక్ష్మి, హరికృష్ణ, వీరయ్య 9 మందితో పాలకవర్గం. ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అధ్యక్షతన దేవాదాయ శాఖ సిబ్బంది ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పీలేరు నియోజకవర్గంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోని పీలేరులోని రౌద్రాల అంకాలమ్మ ఆలయం, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం, గుర్రంకొండ మండలంలోని చెల్లోపల్లి రెడ్డమ్మకొండ ఆలయాల పాలకవర్గ నియామకానికి.